ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి పద్దెనిమిది ఫీట్ల వెడల్పు, యాభై ఐదు ఫీట్ల పొడుగు. ఇలాంటి డైమెన్షన్లో మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది హౌస్ కట్టుకోవాలి. టోటల్గా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి మనకి నూట పది గజాలు వస్తుంది, రెండు పాయింట్ ఇరవై ఏడు సెంట్లు వస్తుంది, పదమూడు పాయింట్ డెబ్బై ఐదు అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి తొమ్మిది వందల తొంభై స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు ఇక్కడ తీసేయలేదు, మన దగ్గర హౌస్ ప్లాన్ లేదు కాబట్టి ఈ తొమ్మిది వందల తొంభై స్క్వేర్ ఫీట్ లోనే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇది వచ్చేసి మన స్లాబ్ హైట్ అనేది పది ఫీట్ల ఆరు ఇంచులు అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి ground floor estimation. Total material cost వచ్చేసి పదమూడు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. టోటల్ లేబర్ కాస్ట్ అనేది ఐదు లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. టోటల్ కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది లక్షల ఎనభై ఒక్క వెయ్యి రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా ఈ అమౌంట్ మనం టెన్ పర్సెంట్ యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్కి లేబర్ పెరిగినా కానీ ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల ఒక వంద రూపాయల వరకు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి ఇరవై లక్షల అరవై తొమ్మిది వేల ఒక వంద రూపాయల వరకు అవుతుంది. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మీరు లేదు జీ ప్లస్ వన్ construction చేసుకున్నా, గ్రౌండ్ ఫ్లోర్ పైన construction చేసుకున్నా కానీ మీకు అమౌంట్ కొంచెం తగ్గే అవకాశం ఉన్నది. ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక లైక్ చేసి సపోర్ట్ చేస్తే కనుక వీడియోస్ని ఈ మెటీరియల్ కాస్ట్ అది ఎంత, ఎలాంటి మెటీరియల్ ఎంత పడుతుంది అనేది, టోటల్ కాస్ట్ ఎంత వస్తుంది, అదేవిధంగా లేబర్ కాస్ట్ అనేది ఏ ఏ వర్క్కి ఎంత అవుతుంది అనేది ఫుల్ వీడియో చేయడం జరుగుతుంది. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మన మన వీడియోస్ని ఇలాంటి హౌస్ రిలేటెడ్ వీడియోస్ కోసం ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీకు ప్రతి ఒక్కటి డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఇది ఫ్రెండ్స్, మనకి ఇలాంటి మరిన్ని ఎస్టిమేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్టిమేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.